హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలని చెప్తున్నారు. అంటే ఎక్కడెక్కడి వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ప్రభావంతో రానున్న వారం రోజుల పాటు ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక హైదరాబాద్లోనూ వర్షం ముప్పు పొంచి ఉంది. ఏపీ, తెలంగాణలో వచ్చే ఏడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక భారీ వర్షాలపై వాతావరణ శాఖ మరోసారి హెచ్చరిక జారీ చేసింది. ఇక తెలంగాణలో తొమ్మిది నుంచి అంటే ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక రానున్న ఏడు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే ఛాన్స్ ఉందని స్పష్టం చేసింది. ఇక వర్షాలకు సంబంధించిన సూచనలు, హెచ్చరికలను ఓ ప్రకటన ద్వారా వాతావరణ శాఖ విడుదల చేసింది. ఆదిలాబాదు, కొమరంభీము, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాదు, అలాగనే నాగర్ కర్నూలు జిల్లాల్లో పది, పదకొండవ తేదీలలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఆ జిల్లాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఈ నెల పన్నెండు, పదమూడు, పదిహేను తేదీలలో ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాదు, వరంగల్, హనుమకొండ, జనగాము, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు అంటే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లతో కూడిన గాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక తాజా హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అన్ని విభాగాలతో సమన్వయం చేసుకుంటూ ప్రజల రక్షణకు చర్యలు తీసుకోవాలని సూచించింది. అధికారులు ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని పేర్కొంది. ఇక హైదరాబాదులో వర్షం మరోసారి కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. హైదరాబాదులో రెండు రోజులుగా కురిసిన వర్షాలతో ఏర్పడిన ఇబ్బందులతో అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. చూశారు కండి, మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుంచి దాదాపుగా వారం రోజుల పాటు అయితే ఈ వర్షాలు, ఈ భారీ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప బయటికి రావద్దని ఒక వాతావరణ శాఖ ఒక కీలక హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.